మామిడికాయ పచ్చడి చూడండి, నేను ఎలా చేస్తున్నా చూడండి. చట్నీ
చేస్తుంటే అయితే కరెంటు పోయింది.
వీడియో తీద్దాం అనేసరికి కరెంటు ఏం చేస్తుంటే ఫస్ట్ అయితే ఒక గిన్నెలు ఇట్లా మామిడికాయ ముక్కలు అయితే తీసుకోవాలి.
ఇలా అయితే తీసుకోవాలి.
నోరు మూసుకోవాలి. కొంచెం నూనె అయితే మామిడికాయ ముక్కల పైన నూనె అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇది మెంతి పొడి, కొంచెం మెంతి పొడి, ఇది ఆవల పొడి. అంటే 3 మామిడికాయలు కాబట్టి ముక్కలు కొన్ని ఉన్నాయి కాబట్టి కొంచెం వేస్తున్నాను అనమాట. తర్వాత ఉప్పు అయితే వేసుకోవాలి. కారం వేసుకోవాలి. తర్వాత చూడండి, ఇది పట్టించిన కారం అనమాట. కారం అయితే తక్కువనే ఉంటుంది, కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. అన్నీ వేసి తర్వాత ఇట్లా కలుపుకోవాలి బాగా మంచిగా. తర్వాత కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు గింజలు అయితే వేసుకోవాలి. జీలకర్ర, కొంచెం ఆవాలు, శనగపప్పు, తర్వాత ఇట్లా కచ్చపచ్చ దంచుకున్న ఎల్లిపాయలు. ఆయిల్ మస్తు స్మెల్ అయితే వస్తుంది ఎల్లిపాయలు వేసిన తర్వాత. ఎండుమిర్చి ఉంది కాబట్టి నేను పోపులోకి ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నా. ఎక్కువ పచ్చడి పెడితే అయితే ఎండుమిర్చి అదైతే వేయరు. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి, బాగుంటుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఆయిల్ కొంచెం చల్లగా అయ్యి గోరెచ్చయ్యేంత వరకు అయితే పక్కన పెట్టుకొని కలిపేసుకోవాలి. ఆయిల్ అయితే చల్లగా అయిపోయింది, మరి అంత చల్లగా కాలేదు, కొంచెం గోరెచ్చగా అయితే ఉంది. ఇప్పుడు ఈ ఆయిల్ వేసి అయితే కలుపుకోవాలి. అసలు చేయితోనే కలుపుకుంటారు అనమాట పచ్చడి అనేది. కాకపోతే కొంచెం పచ్చడి కాబట్టి నేను స్పూన్తోనే కలుపుతున్నా. కొంచెం ఆయిల్ ఎక్కువైనట్టు అనిపిస్తుంది. ఫైనల్గా పచ్చడి అయితే చూడండి మొత్తం కలిపేసుకున్నాక నోట్లో అయితే నీళ్ళు ఊరుతున్నాయి. వేడి వేడి అన్నం వేసుకుని తింటే మాత్రం. మా బాబు అయితే వేడి వేడి అన్నం అయితే వేసుకుండు, తినేసి ఎలా ఉందో అయితే చెప్తాడు వాడు. ఎట్లుంది నీకు? చెప్పాలా?